Happy New Year! Happy New Year, Shon beta. I love you, Daddy. Happy New Year, Daddy.
Happy New Year, Ganesh. Second New Year ఇది నీది.
Happy New Year, my dear Daddy.
Continue.
Happy New Year.
ఇదే. ఆమ్. ఆమ్ షోన్ బేటా. Happy new year చెప్పు అందరికి. హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ అందరికి. Happy New Year, my dear YouTube family members. అందరికీ Happy New Year.
Ganesh Babu new year celebration చేసుకోవడం ఇది రెండవసారి అనమాట. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు కొంచెం చిన్నగా ఉన్నా సరే బాగా చేసుకున్నాడు. అయితే ఇప్పుడైతే బయట బాంబులు పేలుస్తున్న సౌండ్స్ విని అయితే ఫస్ట్లోనే భయపడిపోయాడు. అందులోనూ నిద్రపోయే టైం కదా, చాలా ఏడుస్తున్నాడు అనమాట. చాలా ఏడ్చేశాడు. అందుకే మేమే కట్ చేసి అయితే తినేస్తున్నాం. బాబుతో కట్ చేపిద్దాం అనుకున్నాము, కానీ అస్సలు కుదరలేదు.
I wish you very happy New Year.
అందరికీ
2025లో మీరైతే ఎన్నైతే కష్టాలు అయితే అనుభవించారో, సుఖాలు, దుఃఖాలు, నష్టాలు అన్నిటినీ అధిగమించి మనం 2026లోకి అడుగుపెట్టాం. ఈ ఇయర్ కూడా మీకు చాలా స్పెషల్గా, హ్యాపీగా మీరు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్నో కష్టాలను,
అదేవిధంగా మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఈ 2025వ సంవత్సరంలో ఎన్నో కష్టాలను, దుఃఖాలను, నష్టాలను, సుఖాలను అన్నిటిని దాటుకుని 2025వ సంవత్సరాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక నెక్స్ట్ వచ్చే 2026వ సంవత్సరంలో కూడాను అన్ని సుఖాలే కలగాలి, మనం అనుకున్న పని నెరవేరాలి, మన గోల్ని మనం రీచ్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ అందరికీ wish you, wish you, wish you a very happy New Year. ఇది <laughs> మనకు అంటే ఉగాది కొత్త సంవత్సరం అని తెలుసు, కానీ ఇయర్ చేంజ్ అవుతుంది కదా, ఆ విధంగా అయితే మేము కూడా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీ ఇంట్లో మీరు సెలబ్రేషన్స్ చేసుకున్నారా, ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు కేక్ అయితే మా బాబుతో కట్ చేపిద్దాం అనుకున్నాము, కానీ లాస్ట్ మూమెంట్లో, అంటే ఇప్పుడు నిద్రపోయే టైం కదా, ఆ టైంలో బాబు అస్సలు ఆగట్లేదు, ఏడుస్తున్నాడు. కేక్ చూస్తేనే ఏడుస్తున్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇక బాబుకి ఫోన్ చూపించుకుంటూ అయితే ఆపేసాము. మీరైతే ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారనేది మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ బ్లెస్సింగ్స్ మాపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అలానే అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. ఈ 2025లో అయితే మేము అయితే అందరి విషయం తెలియదు కానీ మేమైతే చాలా కష్టాలు పడ్డాము. చిన్న వయసులోనే చాలా కష్టాలను దాటుకొని అయితే వచ్చేసాము. ఈ సంవత్సరం ఇంతటితో అయిపోయింది, 2025 అయిపోయింది. కాబట్టి మా కష్టాలు కూడా ఈ 2025తో ఆగిపోవాలి అని అయితే మేము ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇంతకు ముందు ఉన్న దానికంటే ఈ 2026లో కొంచెం మాకు అనుకున్న పని జరిగి మేము కొంచెం డెవలప్ అవ్వాలి అని చెప్పేసి మమ్మల్ని బ్లెస్ చేయండి. అలానే మా యూట్యూబ్ ఛానల్లో మేము సక్సెస్ అవ్వాలని చెప్పేసి కూడా బ్లెస్ చేయండి. ఇంతకు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మీరు ఎలా జరుపుకున్నారు? న్యూ ఇయర్ స్పెషల్స్ ఏం చేసుకున్నారు? మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. మా బాబు అయితే అస్సలు ఆగట్లేదు అనమాట. చాలా టైం అయింది కదా, నిద్రపోవట్లేదు. సారీ, నిద్రపోయే టైం అయింది కాబట్టి అస్సలు ఆగట్లేదు. మీ ఇంట్లో మీరు స్పెషల్స్ ఏం చేసుకున్నారు? చికెన్లు, మటన్లు, బిర్యానీ చేసుకుని ఉంటారు. కానీ మేము ఏం చేసుకోలేదు, ఎందుకంటే బుధవారం వచ్చింది కదా న్యూ ఇయర్, నేను తినను. సో నా వల్ల మా బావ కూడా ఏం తినలేదనమాట. మేమైతే ఫస్ట్న మేమైతే మంచిగా స్పెషల్స్ అన్నీ చేసుకొని తింటాము.
<laughs>
ఆ వీడియో కూడాను పోస్ట్ చేస్తాము. Thank you, thank you, thank you అందరికీ. అందరికీ మరొక్కసారి wish you a very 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 happy new year.
Happy new year.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thank you అందరికీ. Bye, good night.
Bye.